నటి హేమను బెంగళూరులోని జరిగిన డ్రగ్స్ పార్టీ కేసులో 14 రోజుల జైలు శిక్ష విధించింది కోర్టు. హేమతో సహా అనేక మంది నటీమణులు, మోడల్స్ ఈ పార్టీలో పాల్గొన్నారని ఆరోపణలు ఉన్నాయి. hema మాదకద్రవ్యాలను సేవించినట్లు రుజువైంది, ఆమెకు జైలు శిక్ష విధించారు. hema తనపై నేరాలు ఆరోపించబడలేదని, తాను కేవలం ఆహ్వానితురాలిగా మాత్రమే పాల్గొన్నానని వాదించింది. అయితే, కోర్టు ఆమె వాదనలను తిరస్కరించి, ఆమెకు జైలు శిక్ష విధించింది.
వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి, నేను లేను. వీళ్ళెవ్వరు ఏం టెస్టులు తీసుకోలేదు, నాకు పాజిటివ్ రాలేదు. ఇప్పుడే తీసుకున్నారు వీళ్ళు.
మేడం, ఆపద ఏమైనా తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ.
సార్, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. ఎక్కడ నేను లేను, నేను వచ్చేసాను, నేను అక్కడ లేను. బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను, నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను నేను.